హాయ్ అండి, good morning, good morning to everyone. My name is sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ Herbalife నేను కూడా చాలా ఓవర్ వెయిట్, 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. 30 ప్రోడక్ట్స్ అనేవి నేను వాడటం జరుగుతుంది నా ఫ్యామిలీ నేను. సో స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. 21 ఛాలెంజెస్ అనేవి తీసుకోవడం జరిగింది. ఎవ్రీడే న్యూట్రిషన్ లేకపోతే నేను లేను. ఓకేనండి. సో నా రిజల్ట్ అది. అలాగే మరి నిన్న మన టాపిక్ ఏం చెప్పుకున్నామండి? సెల్ యాక్టివేటర్ గురించి చెప్పుకున్నాం. అంటే బాగా మజిల్ స్ట్రెంగ్త్ పెరగటానికి, సెల్స్ అన్ని యాక్టివేషన్ అవ్వటానికి, అలాగే ముఖం మీద ముడతలు ఏమైనా ఉంటే అది క్లియర్ అవటానికి, వెయిట్ పెరగటానికి కూడా మంచిగా సపోర్ట్ అవుతుందని చెప్పాను. ఓకే, మరి ఈరోజు మన బ్యూటిఫుల్ టాపిక్ ఏంటంటే Herbalife 24 అంటే రీబల్ స్ట్రెంగ్త్. ఓకేనండి, రీబల్ స్ట్రెంగ్త్ అంటారు దీన్ని. యాక్చువల్గా మీకు వీడియో ఇలా చూస్తున్నారు కాబట్టి ఇదేంటంటే స్పోర్ట్స్ న్యూట్రిషన్ అని కూడా పిలుస్తారండి. ఇందులో మనకి ప్యాకెట్స్ రూపంలో ఉంటాయన్నమాట. మనకి చూడండి, మజిల్ బాగా గ్రోత్ అవ్వాలి అని అంటే మంచిగా సపోర్ట్ చేస్తుందన్నమాట. స్పోర్ట్స్ వాళ్ళకి మనకి విరాట్ కోహ్లీ, సైనా నెహ్వాల్, చాలా మంది, క్రిస్టల్ అందరూ వాడుతున్నారు కదా, వాళ్ళందరూ వాడే ప్రోడక్ట్ ఏంటంటే ఇదే రీబల్ స్ట్రెంగ్త్ అంటారు దీన్ని. ఎందుకంటే మోర్ ఎనర్జీ రావాలి అని అంటే కంపల్సరీగా తీసుకోవాలి. అప్పుడే వాళ్ళు క్రికెట్ అయినా స్పోర్ట్స్ అయినా ఏదైనా ఆడటానికి మంచి సపోర్ట్ అవుతుందన్నమాట. అంటే మన న్యూట్రిషన్లో ఎవరైతే ప్రోడక్ట్ యూజ్ చేస్తారో వాళ్ళనే బ్రాండ్ అంబాసిడర్స్గా తీసుకుంటారండి. ఓకే, అర్థమవుతుంది కదండి. అలాగే వెయిట్ గెయిన్లకు కూడా మజిల్ స్ట్రెంగ్త్ బాగా పెరగాలి, మజిల్ మంచిగా గ్రోత్గా ఉండాలి, ఇంకా బాగా మేము లావ్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఇది మంచిగా సపోర్ట్ అవుతుంది. ఇదేంటంటే 24 Herbalife 24 రీబల్ స్ట్రెంగ్త్ అంటారు దీన్ని. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే మేము ఎంత తిన్నా అబ్జర్వేషన్ అవ్వట్లేదు మేము మేడం, మేము మజిల్స్ అనేవి కరెక్ట్గా ఉండట్లేదని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇది మంచిగా సపోర్ట్ అవుతుందన్నమాట. స్పోర్ట్స్ న్యూట్రిషన్ అని అంటారు దీన్ని. స్పోర్ట్స్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేది రీబల్ స్ట్రెంగ్త్ అండి. ఎందుకంటే మీరు బాగా జిమ్, వాకింగ్ కనీసం 4 అవర్స్ చేయవలసిన కొంతమంది ఏంటంటే 1000 క్యాలరీస్ కూడా బర్నింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు తెలియదు, మజిల్ లాస్ అయిన తర్వాత అర్థమవుతుంది. ఎందుకంటే చక్కగా రీబల్ స్ట్రెంగ్త్ తీసుకున్నారనుకోండి, మంచిగా మజిల్ సపోర్ట్ అవుతుంది. అప్పుడు మీరు ఎంత వాకింగ్, జిమ్, రన్నింగ్ ఎంత చేసినా సరే మీకు రెండు చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటుంది అన్నమాట. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే రీబల్ స్ట్రెంగ్త్. ఓకే, స్పోర్ట్స్ వాళ్ళకి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారన్నమాట హెర్బల్ లైఫ్ అండి. ఎందుకంటే ఇది తీసుకోవడం ద్వారాగా మనం హెల్దీగా యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉంటాం అన్నమాట. ఓకే, అలాగే ఎవ్రీడే మీకు జూమ్ క్లాస్ అనేది వస్తుంది, 8 AM Zoom. అందులో రోజు రోజు ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మార్నింగ్ లైవ్ రిజల్ట్స్, వాళ్ళు తీసుకున్న రిజల్ట్స్ మనకు షేర్ చేస్తారండి. ఎవరికైనా మనం ప్రోడక్ట్ వాడి పక్కింటి వాళ్ళకి చెప్పటానికే మనం బాధపడతాం. అలాంటిది వాళ్ళు లైవ్లో 8 గంటలకు వచ్చి చక్కగా ప్రాపర్గా వాళ్ళకి పనులు ఉంటాయి, వాళ్ళకి స్కూళ్ళు ఉంటాయి, వాళ్ళకి హస్బెండ్ ఉంటుంది, వాళ్ళకి వైఫ్ ఉంటారు. అయినప్పటికీ ఎందుకంటే ఒక కోచ్ చెప్పారు, నా వాయిస్ ఎదుటి వాళ్ళకి ఆయుస్ అవుతుందని చక్కగా ప్రాపర్గా కూర్చొని వాళ్ళు మనకి రిజల్ట్ షేర్ చేస్తున్నారండి. ఎవరు చేస్తారు చెప్పండి? అంటే హెల్త్ పరంగా వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ ఇబ్బందులు ఎదుటి వాళ్ళు పడకూడదనే ఉద్దేశంతో జూమ్లోనే అందరూ లైవ్గా వాళ్ళు చక్కగా ప్రోడక్ట్ యూజ్ చేసి నాకు ఈరోజు ఈ ఆరోగ్యం బాగుంది, ఇంతకు ముందు నేను చాలా సఫర్ అయ్యాను, ఇప్పుడు చాలా బాగున్నానని ఎందుకు చెప్తున్నానంటే మన వాయిస్ ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? మరి మీరు కూడా ATM Zoom link కావాలి అనుకుంటే మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, మీకు షేర్ చేస్తాను. మీరు జూమ్కి వచ్చి అనేక మందికి కూడా ఆ లింక్ని షేర్ చేయండి friends. Okay, thank you, bye bye, see you. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్తో మీ ముందుకు వచ్చానని, బ్యూటిఫుల్ ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానని అనుకుంటున్నానండి. మరొక వీడియోతో రేపు మరొక ప్రోడక్ట్తో మీ ముందుకు వస్తుంది మీ Sugunashailu. Thank you, bye bye, see you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియజేయండి. Okay friends, thank you, bye bye, see you.